కోలీవుడ్ స్టార్ సూర్య ప్రధాన పాత్రలో శివ దర్శకత్వంలో తెరకెక్కిన వార్ ఫ్యాంటసీ చిత్రం కంగువా భారీ అంచనాల నడుమ గురువారం విడుదలైంది. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమా తొలి రోజే భారీ హైప్ సృష్టించింది. అయితే ఈ సినిమాకు విమర్శకుల నుంచి మిశ్రమ స్పందన వచ్చింది. ప్రేక్షకుల నుండి కూడా భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మౌత్ టాక్ అనుకూలించకపోయినా కంగువా బాక్సాఫీస్ వద్ద తన సత్తా చూపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా రెండో రోజు 31 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసిన ఈ చిత్రం 2 రోజుల్లో మొత్తం కలెక్షన్ను 89.32 కోట్ల రూపాయలకు చేరింది. ఆదివారం రోజు ఈ సినిమా 100 కోట్ల క్లబ్లో చేరనున్నట్లు ముందే క్లారిటీ వచ్చేసింది. సోమవారంతో పూర్తి లెక్కలపై ఓ క్లారిటీ రానుంది. అయితే భారీ బడ్జెట్ నేపథ్యం, నిర్మాతల పెట్టుబడులను దృష్టిలో ఉంచుకుంటే కంగువా మరో వారం రోజులు గట్టి కలెక్షన్లు రాబట్టాల్సిన అవసరం ఉంది. ఇక మరోవైపు అమరన్ సినిమా వచ్చి 2 వారాలైనా బాక్సాఫీస్ వద్ద ప్రభావం చూపడం కంగువాకు మైనస్గా మారుతోంది. ఏదేమైనా కంగువా ఇలాంటి టాక్తో పోరాటం చేస్తోంది అంటే అది కేవలం సూర్య వల్లనే. ఈ చిత్రంలో సూర్య ద్విపాత్రాభినయం చేశారు. ఓవైపు పూర్వకాలంలో యుద్ధవీరుడిగా, మరోవైపు ఆధునిక కాలంలో బౌంటీ హంటర్ ఫ్యాన్సీస్తో పాత్రలో ఆయన మెరిశారు. సూర్య పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్న కథనపరంగా కొంత విభేదనాలున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. చిత్రానికి జోడించిన హాలీవుడ్ స్టైల్ యాక్షన్ సన్నివేశాలు, విజువల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులకు కొత్త అనుభూతిని అందించాయి. బాలీవుడ్ నటులు బాబీ డియోల్, దిశా పటానీ కీలక పాత్రలో నటించారు. బాబీ విలన్ పాత్రలో ప్రేక్షకుల అభిమానం పొందగా దిశా పటానీ పాత్ర కొంతవరకు రెగ్యులర్గానే ఉంది. ఈ చిత్రాన్ని కేఈ జ్ఞానవేల్ రాజా తన గ్రీన్ స్టూడియోస్ బ్యానర్పై నిర్మించగా యూవీ క్రియేషన్స్ భాగస్వామిగా ఉంది. భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా టెక్నికల్ పరంగా కూడా మెరుగ్గా నిలిచింది. మొదటి 2 రోజుల కలెక్షన్ను చూస్తుంటే ప్రపంచవ్యాప్తంగా కంగువా మంచి వసూలు రాబడుతుందని అర్థమవుతుంది. కానీ సినిమా విజయాన్ని మరింత స్థిరంగా నిలబెట్టుకోవాలంటే వీకెండ్లో కూడా అదే జోష్ కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరికొన్ని రోజుల్లో పుష్ప లాంటి భారీ బడ్జెట్ చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉండడంతో కంగువా విజయానికి రాబోయే రోజులు కీలకం కానున్నాయి. సినిమా సక్సెస్పై నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఆశలు పెట్టుకున్నారు. మరి కంగువా 100 కోట్లను దాటిన తర్వాత ఏ స్థాయికి చేరుతుందో చూడాలి.